మిధున దేవ మాట్లాడిన మాటలను గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఏ భర్త ఒక భార్యని అనకూడని మాటలైతే దేవ అనడం జరుగుతుంది. అలా అనడానికి కూడా కారణం ఏంటి అంటే మిథున ఇక దేవ మీద మనసుని చంపేసుకొని తను ఇంకా తన జీవితం తను చూసుకోవాలన్నట్టుగా మాట్లాడతాడు. ఏ భర్త అలా మాట్లాడకూడదు. నేను నీవు అంటే ఇష్టం లేదంటున్నా, నిన్ను ఎప్పుడప్పుడు వదిలించుకోవాలనుకుంటున్నా కూడా, నేను చీ కొడుతున్నా కూడా నువ్వు నన్ను కావాలనుకుంటాం, మా ఇంటికి రావాలనుకోవడం, ఇవన్నీ ఎలా అనిపిస్తున్నాయంటే ఒక మగాడి కోసం ఇంతలా దిగజారిపోవడమా, ఏ మగాడు దొరక్క అన్నట్టు అనిపిస్తుంది అని అయితే మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు విన్న మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి దేవయ్యనా ఇలా మాట్లాడుతున్నాడు అని ఆ మాటలు అసలు తీసుకోలేకపోతుంది అనమాట. ఇక ఆ మాటల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే హరివర్ధన్ వస్తాడు. ఏం తెలియనట్టుగా వస్తాడు. అమ్మా నేను చెప్పేది విను, పెళ్ళి అనేది ఇద్దరు మనుషులకు సంబంధించింది, ఇద్దరిలో ఒకరికి అసలు నీకు సంబంధించిన వాడే కాదు, నాకు సంబంధమే లేదు, నువ్వు అసలు నువ్వంటే ఇష్టమే లేదని చెప్తున్నప్పుడు నువ్వైనా ఆ బంధం కోసం ఎంతకని పాకులాడుతావు? నేను చెప్పిన మాట వినమ్మా, ఈ వదిలేసి ఇంక ఈ కన్నీళ్ళు ఇన్నీళ్ళు ఇవన్నీ వదిలేసి నీ లైఫ్ ఇది కాదు, మన ఇంటికి వెళ్ళిపోదాం అని అయితే అంటూ ఉంటే ఇక మిథున కామ్గా ఉంటుంది. తల్లి నీకే చెప్పేది అని అయితే అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నానా, నా జీవితాన్ని చీకటిమయం చేసింది నువ్వే కదా, నాశనం చేసింది నువ్వే కదా, నాకు తెలియదు అనుకుంటున్నావా నానా అనగానే షాక్ అయిపోతాడు హరివర్ధన్. నే నేనేం చేస్తానమ్మా అంటూ ఉంటే నాకు మొత్తం తెలుసు నానా, అప్పటి వరకు ఎంతో ప్రేమగా ఉన్న దేవ హాస్పిటల్లో నేను ఉన్నా కూడా నా కోసం ఎంతో కష్టమైన మొక్కులు మొక్కి నన్ను బ్రతికించుకున్నాడు, దేవుడితో ఆల్మోస్ట్ పోరాడి మరీ నన్ను బ్రతికించుకున్నాడు. కానీ కళ్ళు తెరిచే సమయానికి లేకుండా పోయాడు అంటే నాకు ఆ రోజు నుంచి డౌట్ వస్తూ ఉంది, ఏదో జరిగింది ఏదో జరిగింది అని. అసలు దేవా ఏంటి నా దగ్గరకు రాకపోవడం ఏంటి, అంత పెద్ద ప్రమాదం నుంచి నేను బయటపడితే రాకపోవడం ఏంటి అని. సరే అది పక్కన పెట్టు. ఆ తర్వాత మెటల్ ఫంక్షన్ అంటే దేవాను వద్దన్నాడు, అలాగే మీరు వద్దన్నారు. సరే మిమ్మల్ని ఎలాగో నేను బ్రతిమాలుకొని తీసుకుని వచ్చాను, దేవా కూడా వచ్చాడు. కానీ ఈ మధ్యలో ఏం జరిగిందో నాకైతే తెలియడం లేదు. మెట్టలు తొడిగే ఆఖరి నిమిషం వరకు కూడా దేవ మామూలుగానే ఉన్నాడు, చాలా సంతోషంగా ఉన్నాడు. అటువంటిది మెట్టలు తొడిగే కార్యక్రమంలో మీరు దేవాకి బట్టలు పెట్టేటప్పుడు మీరు ఏం చెప్పారో నాకైతే అర్థం కాలేదు. కానీ మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను, నేను మిమ్మల్ని చూస్తూనే ఉన్నాను. దేవ మీరు మాట్లాడిన మాటలతో ఒక్కసారిగా కంగారు పడిపోయాడు. అప్పటి నుంచి తన మైండ్ తన మనసులోనూ లేదు, తన మైండ్ అసలు పని చేయకుండా పోయింది. మెట్టలు తొడుగుతాడు అనుకున్న దేవ మెట్టల్ని కింద పడేసి హడావిడిగా కోనేటి దగ్గరకు వచ్చేసాడు. ఇవన్నీ నేను చూడలేదనుకుంటున్నారా, నేను గమనించలేదనుకుంటున్నారా? కానీ దేవాని అడుగుతూ ఉంటే దేవా చెప్పడం లేదు. మీరు ఏదో చేశారు, ఏం చేశారో చెప్పండి. కానీ పైగా నా దగ్గరకు వచ్చి అతనికి నువ్వంటే ఇష్టం లేనప్పుడు నువ్వేం చేస్తావు తల్లి అని నాతోనే మాట్లాడుతున్నారా? మీ చేతులారా నా జీవితాన్ని నాశనం చేసేశారు కదా నాన్న. ఏ తండ్రి అయినా తన కూతురు సంతోషంగా ఉండాలి, భర్తతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు. కానీ మీరు మాత్రం నన్ను భర్తకి దూరం చేసి నేనొక్కదాన్ని సంతోషంగా ఉండాలి, నేను కూడా కాదు మీరొక్కరే సంతోషంగా ఉండాలి అన్నట్టుగా కోరుకుంటున్నారు కదా. నేను నా భర్తకు దూరం అయిపోతే అది మీకు సంతోషమా? అలాగే చెప్పండి, వచ్చేస్తాను మీతోటి అనగానే ఇక హరివర్ధన్కి నోటి వెంట మాట రాదు. ఏం చేస్తాడు ఇక? నేను నేను ఇదంతా చేసింది నీకోసం. ఏం చేశారు నా కోసం? నా భర్తకు నన్ను దూరం అయిపోవడం ఇది మీరు నాకు ఇచ్చిన గిఫ్టా? నా బర్త్డే గిఫ్ట్ ఇదే అనుకోవాలా నేను? నాకు వాల్యూ గిఫ్ట్ ఇవ్వండి బర్త్డేకి అని చెప్పంటే నాకు వాల్యుబుల్ గిఫ్ట్ ఇదేనా? నా భర్తకు నన్ను దూరం చేయడమేనా? మీరు ఎలా అనుకుంటున్నారు? నా భర్తకు నేను దూరం అయితే నేను బ్రతకగలనా? అసలు నేను బ్రతుకుంటానా అని. అయితే హరివర్ధన్కి మాట రాదు. నానా మీరు ఎన్ని చేసినా నేను దేవాని వదలను, అది నా అత్తారిల్లు, అదే నా ఇల్లు. నేను ఎప్పటికైనా మీకు ఒక చుట్టం లాంటి దాన్నే కానీ అది నా శాశ్వతమైన ఇల్లు కాదు. నా ఇల్లు అంటే నా అత్తారిల్లే, నా అత్తారింట్లో వాళ్ళే నా వాళ్ళు, ఆ తర్వాత మీరైనా సరే అని అయితే చెప్తుందనమాట. అమ్మ మిథున, నేను చెప్పేది విను, ఆ దేవ వల్ల నీకు లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి, వాడుకున్న శత్రువుల వల్ల నీకు ప్రా ప్రాణాపాయం ఉంది అని అయితే అంటూ ఉంటే, పోతే పోనివ్వండి, చచ్చిపోతాను, ఇప్పటికైనా నేను బ్రతుకున్నానని అనుకుంటున్నారా? నా భర్తకు నన్ను దూరం చేయాలనుకున్నప్పుడు నన్ను చం నన్ను చంపేసే మీరు నన్ను దూరం చేస్తున్నారు, ఇది మీకు అర్థం కావడం లేదు, మీకు ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కావట్లేదు. దేవా మంచివాడు కాదా? మంచోడని చెప్పారు. దేవాకి క్యారెక్టర్ లేదా? క్యారెక్టర్ ఉందని చెప్పారు. మరి ఇంకేంటి నాన్న, ఒక భార్యని కంటికి రెప్పలాగా చూసుకునే ప్రతి ఒక్క లక్షణం దేవాలో ఉన్నప్పుడు మరి దేవాని నన్ను ఎందుకు విడదీయాలనుకుంటున్నారు? మీరు అనుకున్నదైతే జరగదు. నా ప్రాణం పోయినా సరే నేను మీరు అనుకున్న దానికి నేను ఒప్పుకోను, ఆ ఇంటికి నేను రాను. వస్తే గౌరవంగా నా భర్తతోనే వస్తానే తప్ప మీరు అనుకున్న విధంగా అయితే నేను రాను అని చెప్పని హరివర్ధన్కి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చి మిథున యాజ్ it is మరలా దేవ ఇంటికి వెళ్ళిపోతుంది. అయితే దేవ ఏంటి మిథునని అనకూడని మాటలు మాట్లాడాడు కదా, అసలు తన నోటి వెంట అలాంటి మాటలు రాకూడదు. కానీ ఈ హరివర్ధన్కి ఇచ్చిన మాట కోసము ఆయన ఎక్కడ చచ్చిపోతాడో ఏంటో అని అయితే అనుకుంటూ మిథునతోనే కొంచెం కఠినంగా మాట్లాడితే మిథున నన్ను అసహించుకొని వెళ్ళిపోతుందిలే అనుకొని అలాంటి మాట్లాడితే మాట్లాడారు కదా. ఇక వెళ్ళి ఫుల్గా తాగేసి వచ్చేస్తాడు. మిథునేమో ఒక చీకటి గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఎందుకు ఇలా మా నాన్న చేస్తున్నాడు, మా నాన్న చేయడం బట్టే దేవ ఇలా మారిపోయాడు, మా నాన్నకి మాట ఇవ్వడం బట్టే అని. అయితే ఇక శారదమ్మ దేవ ఇంటికి రాగానే చెంప ఆ చెంప ఈ చెంప పగలు కొట్టేస్తుంది. అసలు ఏం చేసావురా వెధవా నువ్వు, ఇప్పుడిప్పుడే మిథున వల్ల నీ జీవితం బాగుపడుతుంది, నీలో కాస్త మార్పు వచ్చింది, మీ నాన్నగారు సంతోషపడుతున్నారు, ఇటువంటి టైంలో ఇలాంటి చండాలమైన పని చేయాలని ఎలా అనిపించిందిరా? ఆ ఆడపిల్ల మొహం చూసైనా నీకు కొంచెం కూడా జాలనిపించడం లేదా?
అలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే ఏమనుకోవాలి? మెట్టెల ఫంక్షన్ నీకు చెప్పే కదా చేశాము, ఆఖరి వరకు వాడు కూర్చున్నావు కదా, కానీ మెట్టెలు తొడిగే నిమిషానికి నువ్వు ఎందుకు వెళ్ళిపోయావు అంటూ మాట్లాడుతూ ఉంటే దేవ మిథున ఉన్న విషయం, ఇంట్లో ఉన్న విషయం తనకి తెలియదన్నమాట. అయితే తన బాధ కూడా అర్థం చేసుకోవడానికి అన్నట్టు ఇంక తను తట్టుకోలేక తనకి చెప్పుకునే వాళ్ళు ఎవ్వరు లేరు కదా. ఒక బాధలో ఉన్నప్పుడు ఎవరికైనా చెప్పుకుంటే తగ్గిపోతుంది అంటారు. అటువంటి తను చెప్పడం చెప్పుకోవడానికి కూడా తనకి ఏ మనుషులు లేరనమాట. అయితే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా ఓపెన్ అయిపోతాడు చెప్పేయాలి అన్నట్టుగా. అయితే సత్యమూర్తి ఉండి వాడొక రక్తం మరిగిన పులి లాంటి వాడు, వాడు మారాడు అంటే నేను నమ్మలేకపోయాను, నేను నమ్మి తప్పు చేశానేమో, వీడు బుద్ధి మారదు, వీడు గుణాలు మారవు, మనం కని తప్పు చేశాము, ఇలాంటి చండాలుడు నా కడుపును పుట్టాడు అని అయితే అంటూ కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే మిథున బయటకు వస్తుంది, ఏంటా గొడవ జరిగిందా అన్నట్టుగా. ఒక్కసారిగా మిథునను చూసి తన తల్లికి చెప్పాలనుకున్న తన బాధను కూడా చూ ఆగిపోతాడనమాట, చెప్పడు. ఒకవేళ మిథున కనిపించకుండా ఉంటే ఇలాగా హరివర్ధన్ ఇలా మాట్లాడాడు, మిథునకు దూరం కమ్మన్నాడని ఏమన్నా చెప్పుండేవాడేమో, కానీ ఇక మిథునను చూడగానే ఏం చెప్పడనమాట. ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. కరెక్ట్గా గుమ్మం దగ్గరికి వెళ్ళేటప్పటికి మిథున అక్కడ ఉంటుంది. మిథునను చూస్తాడు. మిథునను చూడగానే, మిథున నీకు నేను దూరంగా ఉండలేకపోతున్నాను, నా ప్రాణం పోతున్నట్టుగా ఉంది అని తన మనసులో ఫీలింగ్స్ అన్నీ కళ్ళతోనే మిథున వైపు చూస్తూ చెప్తూ ఉంటాడనమాట, ఇన్నర్ వాయిస్. కానీ మిథున దీనంగా ఫేస్ పెట్టి, ఎందుకు దేవా నా జీవితాన్ని ఇలా మన జీవితాల్ని మా నాన్నకి పణంగా పెడుతున్నావా, మా నాన్నకి ఇచ్చిన మాట కోసం నా సంతోషాన్ని నా జీవితాన్ని త్యాగం చేయాలనుకుంటున్నావా నీతో పాటు అంటూ ఫేస్ దీనంగా పెడుతుందన్నమాట. ఆయనేం బాగానే ఉన్నాడు, కూతురు ప్రేమ దొరుకుతుంది, కూతురు వచ్చేస్తుంది అని, కానీ నాకు నా భర్త ప్రేమని దూరం చేసేసాడు, నా భర్తని నాకు దూరం చేయాలనుకున్నాడు, ఆయన ఇక తండ్రిగా కూడా నేను కల్లో కూడా ఊహించుకోను, నా తండ్రే కాదు అన్నట్టు మిథున షాకింగ్ నిర్ణయం తీసుకుంటుందన్నమాట. ఎవరైనా అంతే కదండి, ఎంతో ఇష్టంగా ప్రేమిస్తున్న అబ్బాయిని దూరం చేసుకో తండ్రి కోసం అంటే ఎవరు ఊరుకుంటారు, ఊరుకోరు కదా. అందులో పెళ్ళయ్యి భర్త తనని గాఢంగా ప్రేమిస్తున్నాడు, కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు అన్నప్పుడు వదిలేసి వచ్చేసి అమ్మ ఇంటికి, నిన్ను కంటికి రెప్పలాగా మేం చూసుకుంటామంటే ఊరుకుంటుందా? ఏ ఏ అమ్మాయి ఊరుకోదు. తన భర్తే తనకు అన్ని రకాలుగా సర్వస్వం అనుకుంటుంది. మరి మిథున కూడా అలానే ఆలోచిస్తుంది కదా. మరి హరివర్ధన్ తను కాపాడుకుంటాను అనుకుంటున్నాడు, కానీ అదే రకంగా దేవా కూడా కాపాడుకుంటాడు అన్నట్టు ఎందుకు ఊహించుకోలేకపోతున్నాడు, ఎందుకు నమ్మలేకపోతున్నాడు?